Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఈ స్నేక్స్ స్నేక్స్లోకి ఎంట్రీ అయ్యాము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇక్కడ స్నేక్ చూడడానికి ముందు తొండ మాదిరి ఉంది అది, కానీ దీని పేరు ఏందో తెలియదు. తొండ కాదు. ఒకటి రెండు మూడు ఉన్నాయి ఇక్కడ. సేమ్ తొండ మాదిరిగా ఉంది కానీ తొండ కాదు. దీని పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకటేమో నోరు తెలుసుకుని అట్నే చూస్తుంది ఇటు పక్క. ఎదురెదురు రెండు పోటీ పడుతున్నాయి, ఏదో నువ్వా నేనంటూ తలబడ్డానికి రెడీగా ఉన్నాయి ఏందో. దగ్గర చూస్తే చాలా భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్ కొండ చిలువ. వామ్మో, ఒక మొద్దు కొమ్మ మీద పడుకొని చూస్తూ ఉంది అది. అది చూడండి, జూమ్ చేస్తా దగ్గరికి, ఎంత లావు ఉందో కదా. ఒక మనిషిని మింగేయగలదు ఇది. దగ్గరికి ఇదే చూడ్డం నేను ఫస్ట్ టైం కొండ చిలువని. దీని పేరు ఈ కొండ చిలువ ఎక్కువ ఆసియా ఖండంలో నివసిస్తుందంట.
రెటిక్యులేటెడ్ కొండ చిలువ.
గుడ్లు కూడా పెడుతుందంట ఇది కొండ చిలువ. నెక్స్ట్ ఇవన్నీ కొండ చిలువలే. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి మొత్తం ఇక్కడ కొండ చిలువలు. ఇక్కడ పైదాస్ అంటే దీని పేరు. ఒకటి వైట్గా ఉంది, ఒకటేమో రంగుగా ఉంది. The white snake. దాని పక్కన పాము రౌండ్ చుట్టుకొని పడుకుంది, మధ్యలో తలకాయ ఉంది. The white snake చూడండి, దాని వెనకాల జూమ్ చేసా, కానీ కొంత విచిత్రంగా ఉంది ఈ పాము. ఇది చెట్ల మీద ఉంటుంది ఎక్కువ, పింజిర పాము. ఇది కళ్ళల్లో కాటేస్తుంది అంట ఎక్కువ. ఇది చాలా డేంజర్. ఇది చూడడానికి సన్నగా పొడుగ్గా ఉంటుంది, చెట్ల మీద ఎక్కితే కానరాదు అసలు ఇది. ఇది ఇక్కడ ఉంది చూడండి, అదిగో చెట్టు మీద చుట్టుకొని ఉంది అది. కింద ఒకటి ఉండాలి, అది రక్త పింజర ఇది పాము. ఇదిగోండి దీంట్లో రక్త పింజరి దీంట్లో ఉంది ఇది. అది ఇది కూడా చాలా డేంజర్ పాము ఇది. ఇప్పుడు నెక్స్ట్ నాగుపాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది నాగుపాము.
ఈ చెట్టు పైన ఒకటి ఉంది నాగుపాము. వాటి పేరు రాచనాగు అంట. ఇక్కడ ఏదో పాము ఉంది, చూద్దాం. ఇది ఇదిగో ఫ్రెండ్స్, కింగ్ కోబ్రా,
పాములన్నిటిలో ఇది ఒక కింగ్, చాలా డేంజర్ ఇది.
దీన్ని చూస్తుంటే వాళ్ళు జలకలేస్తుంది.
వామ్మో, దగ్గర నుంచి ఇదే చూడ్డము. ఇవన్నీ కింగ్ కోబ్రాలే. ఒకటి రెండు రెండు ఉన్నాయి ఇక్కడ. చాలా పొడుగ్గా ఉంది పాము. వాబ్బా, చాలా డేంజర్ ఈ పాము, కింగ్ కోబ్రా. భయంకరంగా ఉంది దగ్గర నుంచి చూస్తే. నెక్స్ట్ పసిరిక పాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా ఉందో తాడులాగా. ఇది ఇక్కడ పడగేసింది. ఈ చెట్టు మీద ఒకటి ఉంది ఇక్కడ. ఇది జూమ్ చేయి. అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ. నెక్స్ట్ క్యాట్ స్నేక్ ఇది. ఈ క్యాట్ స్నేక్ కూడా చాలా వైట్గా ఉంది. ఇది నీటి పాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది ఆడ. జర్రిపోతు. ఇదిగోండి ఫ్రెండ్స్ జర్రిపోతు. రస్పెల్ ఇసుక పాము ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఆడ ఇసుక, ఇసుకలోంచి వస్తుంది పాము. దాని అద్దర ఇదంతా. అదిగోండి ఫ్రెండ్స్ పాము, ఇసుక పాము. ఇక్కడ కోడెనాగు, వీటి పేరు కోడెనాగు అంట. ఇదిగోండి ఫ్రెండ్స్ పాము సన్నగా పొడుగ్గా చాలా పెద్దగా ఉంది ఈ పాము. ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం ఐదు పాములు మెలేసుకొని ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ పాము వస్తుంది చూడండి. ఒకటి ఆల్రెడీ ఆడింది, ఇక్కడ ఇది పోతుంది పాము. ఇది ఇక్కడ దిగుతుంది పాము ఇది. ఓ కోడే నాగు. ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం ఐదు పాములు ఉన్నాయి ఇక్కడ మెలేసుకొని. నెక్స్ట్ ఇవి నక్షత్ర తాబేలు. ఇవి ఫ్రెండ్స్, ఇవి నక్షత్ర తాబేలు అంటే ఇవి. వాటిపైన స్టార్ స్టార్ స్టార్స్ ఉన్నాయి.
అదిగోండి ఫ్రెండ్స్, నక్షత్ర తాబేలు ఆసియా ఖండంలో ఎక్కువ ఉంటాయంట ఇవి. నెక్స్ట్ ఇది చాలా బాగుంది, ఇగువానా ఇగువానా అంటే వీటి పేరు. ఫ్రెండ్స్ ఫస్ట్ చూసాం కదా, వీటి పేరు ఇగువానా ఇగువానా అంటే వీటి పేరు. స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, దీని పేరు ఇగువానా ఇగువానా అంట. సేమ్ ఊర్లో తొండోళ్ళు ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉన్నాయి. అవేం పెద్ద, ఇవి చిన్నవి. ముద్దు మీద ఒకటి ఉంది, ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది. నీటి ఉడుము, అదిగోండి ఫ్రెండ్స్ నీటి ఉడుము. ఇక్కడ ఒకటి ఉంది, పైన ఒకటి ఉంది నీటి ఉడుము. ఇది గ్లాస్ నుంచి పోతుంది అది. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ ఉడుము. ఇదిగోండి ఫ్రెండ్స్ గ్లాస్ దగ్గరకు వచ్చింది అది. ఫ్రెండ్స్ ఇక్కడ టూరిస్టులందరికీ ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ స్నేక్స్ గురించి, ఒక్కొక్క స్నేక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ టూరిస్టులకి.
Very very powerful backbone, बहुत स्ट्रॉन्ग बैकबोन होता है इसका। अगर उसको हार्मोन रिलीज करना है, it will be releasing more hormone. तो ज्यादा हार्मोन्स होंगे तो क्या होएगा? Individual die. So I hope you can you can figure out which one is the head and which one is the tail. Sir कहाँ है और पूंछ कौन सा है, आपको समझ में आ रहा होगा, right? The tail of this particular individual resembles that of the head. जब सांप जो है इसका टेल इनके मुंह के जैसे, so what people do is they will end up putting two dots on the tail and make you believe that this particular individual will be having two heads. But in reality इसको दो सर नहीं रहते. The snake is, uh, is considered snake is the space where the soil is soft, right? That has given the understanding that this is finding hidden treasure, but in reality it is only trying to find its space where the soil is soft. That's it.